ఎవరు నమ్మరు మాకు కేసీఆర్ గారు చెప్పారు నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లు పట్టుకొని వస్తే పార్లమెంట్ లో మనకున్న రాజ్యసభలో అందరూ కూడా సపోర్ట్ చేస్తాం అఖిల పక్షాన్ని కూడా చేయండి అని మాకు ఆదేశం ఇచ్చారు కేసీఆర్ గారు ఖచ్చితంగా కూడా మేము ఈయన ఎప్పుడు లేదో చూస్తే ఇక్కడి నుంచి తెచ్చేది లేదు వచ్చేది లేదు డైవర్షన్ పాలిటిక్స్ తప్ప పోయిన గత బడ్జెట్ లోనేమో పద్దెనిమిది దాకా కార్పొరేషన్లు ప్రకటించారు ఒక్కొక్క కార్పొరేషన్ బీసీ కులాలకు యాభై యాభై కోట్ల చొప్పున ప్రకటించారు కానీ ఒక్క రూపాయి కూడా బడ్జెట్లో పెట్టారు తప్ప ఒక్క రూపాయి రిలీజ్ చేయలేదు ఒక కార్పొరేషన్ వేయలేదు చెప్పలేదు ఏమైనా పేరుకు మాత్రమే ప్రకటించుకుంటూ పోవడం తప్ప చేసేదైతే ఇప్పటివరకు ఒక్కటి కూడా ఏం కనపడలేదు మీరు నా అన్న చెప్పినట్టుగా తమిళనాడులో అరవై తొమ్మిది పర్సెంట్ చేస్తున్నారు బీసీలకు ఇక్కడ చేయడానికి తప్పేముంది దాదాపు తొంభై శాతం మంది శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పారు రియల్ ఎస్సీ ఎస్సీ ముస్లిం మైనార్టీ అందరూ సోదరులం అంతా కలిస్తే తొంభై శాతం ఉంటే ఓసీలు పది శాతం ఉంటే మా ఓట్లన్నీ తీసుకొని మీరు అధికారంలో కూర్చున్నారు కానీ బీసీల గురించి ఎందుకు మాట్లాడట్లేదు వాళ్ళకు న్యాయం చేయడానికి మేమెంతో మాకంతా న్యాయం చేయడానికి మీకు ఏమి ఇబ్బంది వస్తుంది ఒక మిత్రుడిని అడిగితే బీసీలు మంత్రులు తక్కువగా ఉన్నారు మీరు ఇవ్వండి అని అడిగితే ఏ నా ఇవ్వాలా ఏ షేర్లో ఇవ్వాలా నలభై రెండు నలభై మూడు శాతం ఉన్న వాళ్ళం కదా వాళ్ళ శాతాలు వాళ్ళ ప్రోరేటా ప్రకారం ఇవ్వాలా మీకున్న దాంట్లో ఇవ్వాలంటే మేమందరూ ఓట్లు ఇస్తేనే కదా మీరు అక్కడ కూర్చున్నది మా వాళ్ళందరూ ఓట్లు ఇస్తే కదా అక్కడ కూర్చున్నది అది కూడా ఎందుకు కౌంట్ చేయరు కానీ ఫ్యూచర్లో ఖచ్చితంగా బీసీలు అంతా ఐక్యమై కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా బుద్ధి చెప్పే రోజులు వస్తాయి మీరు ఇప్పటికైనా మీరు మీ వంద మంది ఎంపీలు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ అధికారంలో అక్కడ పార్లమెంట్లో మీరు మీ ప్రెషర్ పెంచండి ప్రైమ్ మినిస్టర్ పై మేము సపోర్ట్ చేస్తాం బీసీ ఒక బిడ్డగా మా కేసీఆర్ గారు సూచనలు ఇచ్చారు పోరాడండి మీకు సపోర్ట్ చేయండి అని మీరు తీసుకురండి బిల్లు ముందు పెట్టండి మేము సపోర్ట్ చేస్తామని చెప్పారు అది చేయరు ఏమో బీజేపీ వాళ్ళేమో ఒక బీసీలకు ఒక మంత్రిత్వ శాఖ ఏమని అంటే వాళ్ళు ఇవ్వరు అది మరీ చాలా ఘోరమైన అంశం ఎన్నోసార్లు చెప్పాం పార్లమెంట్లో కూడా ఒక బీసీ ఒక పోర్ట్ ఫోలియో ఇవ్వండి దాదాపు యాభై అరవై శాతం ఉన్నటువంటి బీసీలకి ఈ దేశంలో రక్షణ లేదు ఒక మంత్రిత్వ శాఖ లేదంటే చాలా అవమానం ఉంది మీరు ఇవన్నీ ఖచ్చితంగా కూడా మీరు తీసుకురండి చట్టబద్ధత ఈ జీవోలు ఇవన్నీ పనిచేయవు పార్లమెంట్ బిల్లు పెడితే తప్ప కాదు ఇది మా బీసీ సోదరు సోదరు అందరు చూస్తున్నారు